నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనం తెలుసుకోబోయే విషయాలు ఏమిటంటే, ఇలాంటి ఐదు విషయాల గురించి ఏ మహిళ తన భర్తకి అస్సలు తెలియనివ్వదు. తన భర్తతో ఇలాంటి విషయాలు చెప్పడం అస్సలు మంచిది కాదు అని ఆలోచిస్తుంది. మన ధర్మ గ్రంథాల ప్రకారం వివాహానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు సుఖ దుఃఖాలకు సంబంధించిన అన్ని విషయాలు ఒకరితో ఒకరు పంచుకుంటారు. ఇది చాలా మంచి పద్ధతి కూడా. ఇలా చేయడం వల్ల అన్యోన్యత కూడా పెరుగుతుంది. ఆ బంధం చాలా గట్టిగా నిలబడుతుంది. అయితే ప్రతి ఒక్కరూ కొన్ని విషయాలను ఎవరితోనూ పంచుకోరు. చివరికి వారి జీవిత భాగస్వామితో కూడా పంచుకోలేరు. ఈ విషయం స్త్రీ పురుషులిద్దరికీ కూడా సమానంగా వర్తిస్తుంది. అయితే ఆడవారు జీవితంలో కొన్ని విషయాలను ఎవరితో పంచుకోవడానికి ఇష్టపడరు. అలా రహస్యాలను ఉంచుకోవడం వలన పెద్ద పెద్ద కారణాలు ఏమీ ఉండవు. అలాంటి విషయాలను భర్తతో చెప్పడానికి కూడా ఇష్టపడరు. కానీ పూర్వకాలంలో మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఆడవాళ్ళని అర్థం చేసుకోవడం అంత తేలిక కాదు. ఈ అండపిండ బ్రహ్మాండంలో దేవతలకి ఋషులకి కూడా అర్థం చేసుకోవడానికి సాధ్యం కాని విషయం ఏదైనా ఉంది అంటే అది ఆడవారే. వారి మనసులో ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. దాన్ని తెలుసుకోవడం దాదాపు అసంభవం. ఆడవారి మనసులో మాటని కేవలం ఆడవారికి మాత్రమే తెలుసుకోగలరు. ఒక స్త్రీ తన చరిత్ర సామర్థ్యాన్ని అనుసరించి ఇంటి స్వర్గంగా తయారు చేయగలుగుతుంది. అదేవిధంగా మరో రకంగా నరకంగా కూడా తయారు చేయగలుగుతుంది. మన ధర్మ గ్రంథాల ప్రకారం ఆడవారిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆచార్య చాణక్యుని సిద్ధాంతం ప్రకారం ఏ ఇంట్లో అయితే ఆడవారిని గౌరవించరో ఆ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఆడవారిని హింసిస్తారు, తిట్టడం, కొట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. కనుక ఆడవారిని గౌరవించడం అనేది పురుషుల యొక్క ప్రథమ కర్తవ్యం. ఇకపోతే మనందరికీ తెలిసిన కథ, ధర్మరాజు మహిళలకు శాపం పెట్టాడు. అది ఏమిటంటే, ఓ మహిళ ఎటువంటి విషయం అయినా తన కడుపులో దాచుకుని ఉండలేదు. ఎప్పుడో ఒకప్పుడు ఆమె రహస్యాలను ఎవరికో ఒకరికి ఖచ్చితంగా చెప్తుంది. తర్వాత పశ్చాత్తాప పడుతుంది కూడా. కానీ కొన్ని విషయాలు ఎలాంటివి ఉన్నాయి అంటే వీటిని నేటి కాలంలో ఉన్న మహిళలు తమ భర్తకి అస్సలు తెలియనివ్వరు. ఆడవారు ఈ విషయాల గురించి తమ భర్తలకి చిన్న అనుమానం కూడా రాకుండా జాగ్రత్త పడతారు. ఎందుకంటే వారు ఏమనుకుంటారంటే, ఈ విషయాలు తన భర్తకి తెలిస్తే వారిద్దరి మధ్య దూరం పెరిగే అవకాశం ఉంటుంది అని అనుకుంటారు. అలాగే వారి వైవాహిక జీవితాన్ని కూడా పాడు చేసే అవకాశం ఉంది అని అనుకుంటారు. ఇది ఇప్పుడు ఆడవారు తమ భర్తకి తెలియకుండా రహస్యంగా ఉంచే ఈ ఐదు విషయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో మొదటిది పూర్వపు ప్రేమ. పురుషులనే ప్రతి స్త్రీకి కూడా వివాహానికి ముందు ఒక ప్రేమ ఉంటుంది. అయితే ఇక స్త్రీలు తీసుకోవలసిన జాగ్రత్త ఏమిటంటే, ఆమె అతనితో శారీరక సంబంధాన్ని పెట్టుకోకూడదు. లేకుంటే అతను దాన్ని ఆసరాగా తీసుకొని లాభాన్ని పొందుతాడు. అయితే ఏ మహిళ కూడా తన పూర్వపు ప్రేమ గురించి తన భర్తకి ఎప్పుడూ చెప్పలేదు. తను భయపడుతూ ఉంటుంది. ఈ విషయం తన భర్తకి తెలిస్తే తన భర్త తనతో అన్యోన్యంగా ఉండడు అని, అదేవిధంగా ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది అని, తన భర్త ముందులాగా తనని గౌరవించడు అని భయపడుతూ ఉంటుంది. ఒక గౌరవప్రదమైన ఇల్లాలకి తన గౌరవాన్ని మించింది ఏదీ లేదు. ఈ కారణంగానే దీనిని ముందు ఉన్న ప్రేమ గురించి తన భర్తకి ఎన్నడూ చెప్పదు. అయితే ఏ స్త్రీ అయినా పెళ్లి తర్వాత కూడా తన పూర్వపు ప్రేమని గనక కొనసాగించినట్లయితే తన భర్త యొక్క జీవితాలను నాశనం చేసినట్లు అవుతుంది. ఇక రెండవది మనసుకు సంబంధించిన విషయం. కొన్ని విషయాల్లో భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి. మనస్పర్ధలు కూడా పెరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎవరో ఒకరు తగ్గాల్సి ఉంటుంది. అలాంటి సమయంలో భార్యాభర్తలు తీసుకునే నిర్ణయాలు ఇష్టం లేకపోయినా వారి మాటతో సరే అనే మాట కల్పిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్న అభిప్రాయాన్ని భర్త ముందు ప్రకటించరు. ఇక్కడ భర్త యొక్క కర్తవ్యం ఏమిటంటే తన భార్య మనసులో ఏమి కోరిక ఉందో తెలుసుకోవాలి, దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. దీని వలన ఇద్దరి మధ్య బంధం మరింత బలోపేతం అవుతుంది. మాటి మాటికి భార్య మాటకు విలువ ఇవ్వకపోతే ఆమె తన భర్త వల్ల దుఃఖాన్ని పొందడం జరుగుతుంది. అలాగే ఈ పరిణామం వల్ల ఎవరైనా మూడవ వ్యక్తి వారి జీవితంలోకి ప్రవేశించే అవకాశం కూడా ఉంది. ఇక మూడవది అనారోగ్యం. ఎక్కువ శాతం ఆడవారు తమలో ఉన్న అనారోగ్యం గురించి, తమ శరీర పరిస్థితుల గురించి భర్తకి తెలియజేయరు. ఇలా చేయడానికి వారి వద్ద ప్రత్యేకమైన కారణం కూడా ఉంటుంది. కానీ ఏమని ఆలోచిస్తుంది అంటే చిన్న చిన్న విషయాలకు భర్తని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని ఆలోచిస్తుంది. ఎంతో తీవ్రమైన అనారోగ్యం అయితే తప్ప దాన్ని బయటపెట్టే ప్రయత్నం చేయరు. కానీ ఇక్కడ భర్త యొక్క బాధ్యత ఏమిటంటే తన భార్య యొక్క మంచి చెడుల గురించి, ఆరోగ్యం గురించి తామే స్వయంగా తెలుసుకోవాలి. ఏదైనా అనారోగ్యం సమస్యలు వస్తే తీర్చే ప్రయత్నం చేయాలి. దీనివలన మీ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం చెడిపోయే ప్రమాదం ఉంటుంది. ఇక నాలుగవది అందరికీ తెలిసిన విషయమే. అదేమిటంటే మహిళలు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. భార్య దగ్గర ఒక చిన్నపాటి నిధి తప్పకుండా ఉంటుంది. భర్తకి తెలియకుండానే చిన్న చిన్న పొదుపులు చేసి దాచిపెట్టి పెద్ద మొత్తాన్ని తయారు చేస్తారు. దీనితో ఇంటికి అవసరమైన చిన్న చిన్న వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. అయిన వారింటికి ఇంటిని అలంకరించడం అంటే చాలా ఇష్టం. ఈ కారణం చేతనే వారు దాచిపెట్టిన డబ్బులు ఇంటిని అలంకరించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా చేస్తున్నట్లు భర్తకు అస్సలు తెలియనివ్వరు. దీనికి గల కారణం భవిష్యత్తులో ఈ డబ్బులతో ఏదైనా అవసరం ఉండొచ్చు అని చెప్పకుండా రహస్యంగా ఉంచుతారు. ఇక స్నేహితులకి చెప్పే రహస్యాల గురించి ఆడవారు తమ భర్తలకు చెప్పరు. తమ భర్తల గురించి కొంతమంది ఆడవారు స్నేహితులకి కూడా చెబుతూ ఉంటారు. కానీ చాణక్య ధర్మం ప్రకారం స్త్రీలు తమ భర్త యొక్క ఆర్థిక పరిస్థితి గురించి, శారీరక పరిస్థితి గురించి ఎవరితో కూడా పంచుకోకూడదు. ఇది ఆడవారు పొరపాటున కూడా తమ భర్తతో చెప్పకూడని విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.